Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
UPMA మిస్టరీ కథ. రచన Tejarani Tirunagari. అర్ధరాత్రి 1:30. నల్లమల అడవుల మధ్యలో ఉన్న ఒక రహస్య బంగ్లా బయట ఆకాశం బద్దలవుతున్నట్లు ఉరుములు. కిటికీ అద్దాల మీద వర్షం టప్ టప్ మంటూ వింత శబ్దం చేస్తోంది. ఆ గదిలో వెలుగుతున్నది కేవలం ఒక టేబుల్ ల్యాంప్ మాత్రమే. ఆ వెలుతురులో విశ్వనాథ్ చేతిలో ఉన్న సిగరెట్ నుండి పొగ రింగులు రింగులుగా గాలిలో కలుస్తోంది. అతని కళ్ళు ఎదురుగా ఉన్న టేబుల్ మీదున్న ఒక పురాతనమైన ఇత్తడి గిన్నె మీద నిలిచి ఉన్నాయి. ప్రొఫెసర్ రావ్, సైన్స్ ఎక్కడ ఆగిపోతుందో మిస్టరీ అక్కడ మొదలవుతుంది. విశ్వనాథ్ గొంతులో గాంభీర్యం. ఎదురుగా కూర్చున్న ప్రొఫెసర్ రావు నుదుటిమీద చెమటలు కారుతున్నాయి. కాని విశ్వనాథ్, ఇది సామాన్యమైనది కాదు. మా ప్రయోగాలన్నీ విఫలమయ్యాయి. ఆ గిన్నె మూత తీస్తే చాలు, మృత్యువు తెల్లని రూపంలో ముంచెత్తుతుంది. విశ్వనాథ్ పెదవుల మీద సన్నని నవ్వు మెరిసింది. మృత్యువా లేక ఉప్మానా? రావు ఉలిక్కిపడ్డాడు. హేళన చేయకు విశ్వనాథ్, అది అంతులేని ప్రవాహం. మొన్న నా అసిస్టెంట్ రమేష్ పొరపాటున మూత తీశాడు. ఆ గది మొత్తం వేడివేడి ఉప్మాతో నిండిపోవడానికి పట్టిన సమయం కేవలం 4 నిమిషాలు. ఆ ఉప్మా సాంద్రత, డెన్సిటీ సిమెంట్ కంటే గట్టిది. అందులో చిక్కుకుంటే శ్వాసాగి చావాల్సిందే. అప్పుడే గది తలుపులు బద్దలు కొట్టుకుని రమేష్ లోపలికొచ్చాడు. అతని కళ్లలో పిచ్చిచూపులున్నాయి. నాకు ఆకలిగా ఉంది ప్రొఫెసర్, ఆ గిన్నె నన్ను పిలుస్తోంది అంటూ రమేష్ ఆ ఇత్తడి గిన్నె వైపు పరిగెట్టాడు. వద్దు రమేష్, don't touch it, రావరుస్తున్నాడు. కాని అప్పటికే ఆలస్యమయ్యింది. రమేష్ ఆ గిన్నె మూతని బలంగా లాగితీశాడు. గిన్నెలోంచి ఒక వింతైని బుస వినిపించింది. మరుక్షణం ఒక తెల్లటి పదార్థం అగ్నిపర్వతం బద్దలైనట్టు బయటకు ఎగజిమ్మింది. అది లావాలా ప్రవహిస్తోంది. జీడిపప్పులు బుల్లెట్లల్లా గాలిలో ఎగురుతున్నాయి. ఆవాలు, కరివేపాకు వాసన ఆ గదిని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. పారిపో విశ్వనాథ్, ఇది ఆగదు, రావరిచాడు. ఉప్మా ప్రవాహం టేబుల్ కాళ్లని చుట్టేసింది. అది రమేష్ కాళ్లని బంధించి మెల్లగా నడుం వరకు పాకుతోంది. రమేష్ భయంతో అరుస్తున్నాడు, ఇది ఉప్మా కాదు, ఇది క్విక్ శాండ్. కాని విశ్వనాథ్ మాత్రం కదలలేదు. అతని మెదడు కంప్యూటర్ కంటే వేగంగా పనిచేస్తోంది. అతనా గిన్నెని నిశ్చితంగా గమనించాడు. అది కేవలం పదార్థాన్ని సృష్టించడం లేదు, అది అవతలివాడి భయాన్ని ఆస్వాదిస్తోంది. ప్రతి సమస్యకు ఒక లాజిక్ ఉంటుంది రావ్. విశ్వనాథ్ సిగరెట్ కింద పడేసి బూటుకాలుతో నలిపేశాడు. అతను వేగంగా జేబులోంచి ఒక చిన్న ప్యాకెట్ తీశాడు. అది నిమ్మకాయ పచ్చడి ప్యాకెట్. ప్రకృతి విరుద్ధమైన శక్తిని ఆపాలంటే దానికి విరుగుడివ్వాలి అంటూ విశ్వనాథ్ ఆ పచ్చడి ప్యాకెట్ని చించి పొంగుతున్న ఉప్మా ప్రవాహంలోకి విసిరాడు. ఎప్పుడైతే ఆ పుల్లని పచ్చడి ఆ తెల్లని ఉప్మాని తాకిందో ఒక రసాయన చర్య జరిగినట్టు గిన్నె ఒక్కసారిగా కంపించింది. అంతులేని ప్రవాహం ఆగిపోయింది. గిన్నెలోంచి వస్తున్న ఉప్మా వెనక్కి గిన్నెలోకి జారుకుంది. ఆ గదిలో నిశ్శబ్దం ఆవహించింది. రమేష్ ఉప్మాలో కూరుకుపోయి బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. విశ్వనాథ్ గిన్నెమూతని ప్రశాంతంగా తిరిగి పెట్టేశాడు. ఉప్మాకి అహంకారం ఎక్కువ రావ్. అది ఎప్పుడూ ఒంటరిగా గెలవాలనుకుంటుంది. కాని పచ్చడి తోడైతే దాని అస్తిత్వం మారుతుంది. అది కేవలం ఆహారంగా మారిపోతుంది.
రాక్షసుడు లొంగిపోయాడు. రావ్ ఆశ్చర్యంగా చూశాడు. ఎలా ఎలా ఊహించావ్? విశ్వనాథ్ కోట్ సర్దుకుంటూ డోర్ వైపు నడిచాడు. హంతకుడెంత తెలివైనవాడైనా చిన్న క్లూ వదిలేస్తాడు. ఆ గిన్నె అడుగున సన్నని అక్షరాల్తో రాసుంది, బెస్ట్ సర్వ్డ్ విత్ పికిల్ అని. చదవడం ముఖ్యం రావ్, పారిపోవడం కాదు. ప్రొఫెసర్ రావు వణుకుతున్న చేతులతో కర్చీఫ్ తీసి నుదుటిమీద చెమటను తుడుచుకున్నాడు. రమేష్ ఇంకా ఆ జిగట ఉప్మాలో సగం కూరుకుపోయి బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. విశ్వనాథ్, రావు గొంతు తడబడింది. కేవలం ఒక పచ్చడి ప్యాకెట్ ఇంతటి ప్రళయాన్ని ఎలా ఆపగలిగింది? సైన్స్ పరంగా దీనికి అర్థమే లేదు. విశ్వనాథ్ తన తడిసిన కోటుని సరిచేసుకుంటూ మెల్లగా కిటికీ దగ్గరికి నడిచాడు. బయట వానవేగం పెరిగింది. అతను జేబులోంచి మరో సిగరెట్ తీసి వెలిగించాడు. లైటర్ వెలుతురులో అతని ముఖం క్షణకాలం మెరిసింది. రావ్, నువ్వు సైంటిస్టువి. ప్రతిదాన్ని పదార్థంలాగా చూస్తావు. కాని నేను డిటెక్టివ్ని. నేను ప్రతిదాన్ని ఉద్దేశంలాగా చూస్తాను అన్నాడు విశ్వనాథ్ పొగ వదులుతూ. రావ్ అయోమయంగా చూశాడు. విశ్వనాథ్ వెనక్కి తిరిగి ఆ గిన్నెవైపు వేలు చూపించాడు. ఆ గిన్నెని సృష్టించింది ఎవరో క్షుద్రమాంత్రికుడు కాదు రావ్. బహుశా హాస్టల్లో ఉండి చట్నీ లేక కేవలం ఉత్తి ఉప్మా తిని విసిగిపోయిన ఒక ఆకలిగొన్న ఆత్మది. దానికి కావాల్సింది మనుషుల ప్రాణాలు కాదు. దానికి కావాల్సింది పరిపూర్ణత. పరిపూర్ణత? ఆశ్చర్యపడ్డాడు రావ్. ఎస్, ఉప్మా ఎప్పుడూ ఒంటరిది కాదు, దానికి తోడు కావాలి. ఎప్పుడైతే నిమ్మకాయ పచ్చడి దాన్ని తాకిందో ఆ వంటకం పూర్తయింది. ఆ ఆత్మ శాంతించింది. That is the psychology of food. అంతలో మూల నుండి రమేష్ నీరసంగా అడిగాడు, సార్, అంటే ఇప్పుడు దీన్ని తినొచ్చా? విశ్వనాథ్ ఒక్కసారిగా రమేష్ వైపు తీక్షణంగా చూశాడు. ఆ చూపుకి రమేష్ నోరు మూసుకున్నాడు. తినొచ్చు రమేష్, కాని గుర్తుపెట్టుకో, విశ్వనాథ్ గంభీరంగా హెచ్చరించాడు. ఇప్పుడా గిన్నె నిద్రపోయిందంతే, చావలేదు. మళ్ళీ ఎప్పుడైనా ఎవరైనా రవ్వ తక్కువ వేసి నీళ్లు ఎక్కువ పోస్తే అది మళ్లీ మేల్కొంటుంది. అప్పుడు పచ్చడి కూడా దాన్ని ఆపలేదు. బహుశా సాంబార్ కావాల్సి రావచ్చు. విశ్వనాథ్ గబగబా నడుచుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళాడు. రావ్ ఆతృతగా, విశ్వనాథ్, నీ ఫీజు? ఈ మిస్టరీ ఛేదించినందుకు మేం ఏమివ్వాలి? విశ్వనాథ్ తలుపు తెరిచాడు. చల్లటి గాలి లోపలికొచ్చింది. నాకు ఫీజు వద్దు రావ్, కాని రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్లో పూరీ ఉండేలా చూసుకో. ఉప్మా వాసన నా ఒంటికి పట్టింది. అది పోవాలంటే ఆయిల్ ఫుడ్ పడాల్సిందే. విశ్వనాథ్ చీకటిలోకి వానలోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. రావ్ ఆ గిన్నెవైపు చూశాడు. దానిమీద అమ్మ చేతి వంట అనే అక్షరాలు ఇప్పుడు మసకబారిపోయినట్లు అతనికి భ్రమ కలిగింది. దూరంగా విశ్వనాథ్ జీప్ స్టార్ట్ అయిన శబ్దం. టైల్స్ మీద పడిన ఉప్మా ఇంకా ఆవిర్లు చిమ్ముతూనే ఉంది. ఒక ముగిసిపోని కథలా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.